ప్రజలారా, KHAMMAM లో అసెంబ్లీ ఎన్నికలైన తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఇంకా చాలా సమస్యలు అపరిష్కృతంగా ఉంటున్నాయి. అంటే ప్రభుత్వం జోక్యం కాకుండా లోకల్లోనే ఇంకా బీఆర్ఎస్ నాయకులు తమే అధికారంలో ఉన్న విధంగా ఇంకా దౌర్జన్యాలు చేస్తున్నారు. అందులో భాగంగానే KHAMMAM లోని 3 టౌన్ ప్రాంతం నుంచి మా దగ్గరకు వచ్చిన వీరు ఏం మాట్లాడతారో, వీరి సమస్య ఏంటో తెలుసుకుందాం. చెప్పండి అమ్మా.
నమస్కారం అండి. నా పేరు రాజ్యం, మెల్లెంపూడి రాజ్యం. మేము 50 ఏళ్ళ నుంచి అక్కడ ఉన్నాం. వచ్చి ఇంటి ముందర మట్టి పోసిండు, పోకోకుండా రాళ్ళు.
ఎవరు?
సేటు ఎంపటి సత్యం గారు పోసి పిల్లగాడిని చెంప కురికేసిండు. అయితే ఇక అప్పటికప్పుడు మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళాం. వెళ్తే నీ పని మీరు కానిచ్చుకోండి, మీరు కట్టుకోండి అని అన్నారు. సర్లే అని మొదలు పెడుతుంటే కానీకోకుండా చేసిండు. మున్సిపాలిటీ వాళ్ళని పిలిపించి చేస్తే ఇక అప్పుడు ఆఫ్ చేసాం పని. ఆఫ్ చేసిన తర్వాత అప్పుడు ఇల్లు కొత్తలో ఇల్లు కట్టినప్పుడు ఇంత చోటు కూడా లేదు, అంత కంప, పందులు, పాములు, ఎంత నరకం చూసాము. 5-6 సంవత్సరాల దాకా కరెంటు లేదు మేము గుడి చేసుకున్నప్పుడు. లేకుండా ఉంటే ఇక అట్లే ఇప్పుడు మోచం లేదు అప్పుడు ఇక అట్లే పడి ఉన్నాం గుడి చేసుకొని.
ఇప్పుడు అవి తొలగించాలని ఎవరంటున్నారు?
ఎంపటి సత్యం గారు
అయితే మీరు అక్కడ ఆయనే పార్టీ, మీరే పార్టీ?
ఈ మా ఆయన గారు సిపిఎంలో చేశారు.
ఆయన సిపిఎంలో చేసి చనిపోయారు. అంటే సిపిఎంలో పనిచేసి నిజాయితీగా పనిచేశారని కూడా మీ వారు నాకు తెలిసింది. అటువంటి వారి కుటుంబానికి ఇప్పుడు ఇబ్బంది వచ్చింది.
అది
ఓకే, ఇప్పుడు మీరు మాట్లాడంటే పట్టుకొని దగ్గరగా.
సార్
ఇప్పుడు మీకు ఇంటి నెంబర్ ఉందా? దగ్గర పెట్టుకోండి.
ఉంది సార్, మాకు ఇంటి నెంబర్ ఉంది. 1985, 83 నుంచి మాకు రికార్డులో కూడా ఉందండి. ఆ తర్వాత నుంచి ఇప్పుడు మాకు అప్డేట్ ప్రకారం మేము కరెంటు బిల్లు కానీ పంపు పన్ను కానీ అన్ని రకాలుగా మేము కట్టుకుంటూ వస్తున్నాం.
ఆ ఇంటి నెంబర్ పేరుతోటి ఆధార్ కార్డు ఉందా?
ఆ ఇంటి పని అవునండి, ఆధార్ కార్డులోనే ఓటర్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది, మా పిల్లల డేట్ ఆఫ్ సర్టిఫికెట్లు ఉన్నాయి, మాకు ఉన్నాయి అన్ని రకాలుగా.
ఓటర్ కార్డు ఉందా? రేషన్ కార్డు ఉందా?
మేము ఇప్పటి నుంచి కాదండి, మా చిన్నతనం నుంచి కూడా అక్కడే బతికాం, పెరిగాం. మా పెళ్ళిళ్ళు అయినాయి, మా పిల్లల ఫంక్షన్లు కూడా అన్నీ అయినాయి. అన్ని రకాలుగా ఇప్పుడు పిల్లల పెళ్లిళ్ళకి వచ్చే టైంకి మమ్మల్ని వెళ్ళిపోమంటండి, మేము ఆడ బతకాల.
మీ నాన్నగారి పేరేంటి?
మెల్లెంపూడి నాగేశ్వరరావు గారండి, సిఐటి నాయకులుగా చేశారు. వాళ్ళు టౌన్ అమ్మాలి ప్రెసిడెంట్ కూడా చేశారు. అన్ని రకాలుగా
ఇప్పుడు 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 మరి మీ నాన్నగారి పార్టీ నాయకులకి మీరేం చెప్పలేదా?
చెప్పామండి, వాళ్ళ దృష్టి కూడా తీసుకుపోయాం. మేము కూడా మీకు సహకారం చేస్తాం అంటున్నారు. వారు ఇప్పుడు యజమాని అన్న ఆయన వచ్చేసి మా మీద దౌర్జన్యం చేస్తాడు. చేసేసి మా మీద ఇప్పుడు మీరు ఇమీడియట్ గా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా, మీరు మా జాగలో ఉంటున్నారు, మీరు ఎవరు రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి మీది ఎవరిది, మీకు ఏ అధికారం ఉంది, ఏ రకంగా చేస్తారు మీకు? ఇవాళ మేము 48 సంవత్సరాలుగా అందులో జీవనం గడుపుతున్నాం. చేసినందుకు మా నాన్నగారు పోతూ పోతూ నాకు 2008లో రిజిస్ట్రేషన్ చేశారు. మా తమ్ముడి గారికి ఒక 155 గజాలు, నాకు 155 గజాలు అందులో ఉన్నందుకు రిజిస్ట్రేషన్ చేసి ఆయన చనిపోయే ముందు కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేదయా, మీకు న్యాయం జరిగిద్దని చెప్పారు.
ఓకే, ఒక్క నిమిషం అండి. మీరేం చెప్తారో చెప్పండి అమ్మా, వాళ్ళు చెప్పింది కాక చెప్పండి, నేను పట్టుకున్నా,
అందులో ఎప్పట్లో సంగతి.
చెప్పండి.
మా వారు మిల్లులో చేశారండి. వంకా వీరభద్రం గారు మా పెద్ద పెద్ద చెట్టు గారికి ఫ్రెండేనండి. ఆయన 78లో ఇల్లు కట్టుకుంటామని ఇల్లు అడిగితే, ఇల్లు వేసుకుంటామని అడిగితే వేసుకోమన్నారు. అప్పుడు నుంచి అక్కడే ఉన్నామండి. 76లో మేము ఇల్లు కట్టుకుంటామండి. అంతకుముందు ఇల్లు అంతా బాగలేదు, అంతా కురిసి నిమ్ముగా ఉంటుంది. ఇల్లు కట్టుకుంటామని 20-25 సార్లు తిప్పానండి వారి దగ్గరికి. మా వారిని తిప్పినాక కాదు ఇల్లు రిపేర్ చేసుకోరా అన్నాడు. రిపేర్ చేసుకోవటం నా వల్ల కాదండి, నా వల్ల వాళ్ళిద్దరు ఫ్రెండ్లు కాబట్టి ఒకరికొకళ్ళు ఏరా అనుకుంటారు.
అదేలే.
అప్పుడు నాకు చేత కాదురా, నువ్వే వచ్చి చేపించానంటే అని వచ్చారు. వచ్చినాక మళ్ళీ ఒకసారి పంపించాను. మళ్ళీ ఒకసారి పంపించి మీరు ఏమన్నా చేయండి, నేను మాత్రం ఇల్లు కట్టుకునేది కట్టుకునేదని చెప్పొచ్చారు. చెప్పొచ్చినాక 96లో ఇల్లు కట్టుకున్నాం మేము. అప్పుడు నుంచి కూడా అక్కడే ఉన్నాము. ఇంటి పను ఫస్ట్ కాడి నుంచే మా అందరికీ కరెంటు బిల్లులు కానీ, ఇంటి పన్నులు కానీ, రేషన్ కార్డులు కానీ అన్ని అక్కడే ఉండేయండి. మా వారి ఫ్రెండ్ అని ద్వారా కూడా లేకుండా ఇట్లా ఇబ్బంది చేస్తున్నారు.
ఇబ్బంది పెడుతున్నారు, ఓకే, నువ్వు మీరు చెప్పండి అమ్మా. ఇది పట్టుకోండి, దగ్గర పట్టుకోండి. అటు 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 చెప్పండి. ఇక్కడ ఉన్నావు నువ్వు, ఇక్కడ చెప్పమ్మా.
మా మామగారి పేరు వంకా వీరభద్రం గారు అండి. ఆయన తన ఫ్రెండ్ దగ్గరే పనిచేసేవారు. అప్పుడు ఇల్లు లేవంటే మా వారు పాలమ్ముతారు.
వాళ్ళు ఏం చెప్తారో చెప్పండి.
అసలు మాకేమీ లేదు ఆ ఇల్లు తప్ప, అదే ఆధారం ఉంది.
ఓకే, వారిని మాట్లాడచ్చు.
మా మామయ్య గారి పేరు మెల్లెంపూడి నాగేశ్వరరావు గారు అండి, సిఐటి నాయకుడు. అక్కడ మేము వచ్చి 25 ఏళ్ళు అయింది మా పెళ్ళయి, అక్కడే ఉంటున్నామండి ఇప్పటి వరకు. ఇప్పుడు వచ్చి మమ్మల్ని ఖాళీ చేయండి, మా పిల్లల్ని చంపుతాం, మా ఆయన చంపుతాం అంటున్నారు. దయచేసి మాకు న్యాయం చేయండి.
ఓకే, మీరు మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. మీ మల్లెంపూడి నాగేశ్వరరావు గారి చిన్న కొడుకుని.
పెద్దగా మాట్లాడండి, దగ్గర పెట్టుకొని పెద్దగా మాట్లాడండి.
మల్లెంపూడి నాగేశ్వరరావు గారి చిన్న కొడుకుని నేను. మేము అక్కడ ఉండబట్టి దాదాపు మా చిన్నప్పటి నుంచి మేము అక్కడే బతికాము. ఆ ఎంపటి సత్యం గారి దగ్గర, ఎంపటి లక్ష్మీనారాయణ గారి దగ్గర మా చిన్నప్పటి నుంచి మా బతుకులు ఎలా తీసుకుంటూ ఆడనే బతుకుతున్నాము. మేము ఇన్నేళ్ల బట్టి మేము ఆడ ఉంటున్నాము. మాకు ఏరే కొంత పెద్ద మనుషుల ద్వారా మాకు బెదిరింపులు ఎక్కువైనాయి సార్. ఎక్కడ తిరిగినా యాడికి పోయినా చంపేస్తామని బెదిరిస్తున్నారు మా అన్నదమ్ముల్ని. వాళ్ళిద్దరున్న అన్నదమ్ములు మాకు వాళ్ళ వల్ల చాలా ప్రాణహాని ఉందండి. దయదలిచి మీరందరూ సహకరించి ఈసారి మాకు.
ఓకే, వీరు మాట్లాడుతున్న దాన్ని బట్టి చూస్తేనే నాగేశ్వరరావు గారు, వీరభద్రం గారు చాలా ప్రజల కోసం పనిచేసిన వాళ్ళని, వాళ్ళతోటి మిత్రత్వం ఎట్లున్నదో, మిత్రద్రోహం ఏం జరిగిందో కూడా ఈమె గారు చెప్పారు. వీరు చూస్తేనే వీళ్ళిద్దరు కూడా ఒక 10 మందిని కొట్టే అంత శక్తి సామర్థ్యం ఉన్న చెట్టంత మనుషులు. వీళ్ళనే బెదిరించి వీళ్ళు నాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చి ఏడ్చే పరిస్థితి, KHAMMAM లో కన్నీళ్లు పెట్టే పరిస్థితి. అంటే కన్నెర్ర చేసి ప్రజల కోసం పనిచేసే నాయకుల కుటుంబం నుంచి ఎదిగిన వీళ్ళు ఇతరుల ముందు కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితి KHAMMAM లో కల్పించడం అంటే ఇంతకంటే దుర్మార్గం లేదు. ఇది నేను వీరికి సూచించేది ఏంటంటే, నేను ఇప్పుడే ఒక లెటర్ కూడా రాస్తాను. అయితే నా దగ్గరకు వస్తున్న సమస్యల్లో పెద్దలు సూచించారు, కొంతమంది లాయర్లు, డాక్టర్లు, పెద్దవాళ్ళు, తుమ్మల గారు, ఇటువంటి వాళ్ళు సూచించింది ఏంటంటే, నీ దగ్గరకు వచ్చే సమస్యల్లో అవతల వాళ్ళది కూడా ఆలోచించు, ఏది సరైనదైతే అది ప్రభుత్వానికి తెలియజేసే విధంగా మనం సహకరిద్దాము అని చెప్పారు. వీరిని బట్టి చూస్తే నా దగ్గరకు వచ్చి ఇంత ఏడవలసిన అవసరం లేదు. ఇది ఒక రకంగా చూస్తే అవతలలో ఒకళ్ళ న్యాయమైన వాళ్ళ పట్టా భూమి అయినా కూడా వీళ్ళు 1976 నుంచి ఈ రోజు వరకు అంటే సుమారు 46 సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నారు కాబట్టి వాళ్ళది ప్రభుత్వం వాళ్ళ పట్టా భూమి అయినా వాళ్ళ జాగీరే అయినా కూడా వీళ్ళ దగ్గర ఏమన్నా ఉంటే నష్టపరిహారం తీసుకోవాలి, అంతే తప్ప వీళ్ళని లేసిపోమనే హక్కు ఎవరికి లేదు చట్టపరంగా. 13 సంవత్సరాలు కనుక ఎవరైతే రిజిస్ట్రేషన్ స్థలంలో ఉంటే కోర్టు వివాదాలు లేకపోతే వాళ్ళ జోలికి పోవటం కానీ వాళ్ళని తొలగించడం కానీ ఎవరికి లేదనేది నాకు తెలిసిన చట్టపరమైన సమాచారం. అయితే ఇదే కాకుండా 45 సంవత్సరాలు ఉన్న వాళ్ళని వీళ్ళు చిన్న పిల్లగాళ్ళు నిక్కర్లు వేసుకొని ముడ్డికి సెడ్డి కట్టేప్పటి నుంచి వీళ్ళ మనవాళ్ళు మనవరాళ్ళు వచ్చే వరకు కూడా అక్కడ ఉంటే ఇలా వెళ్ళిపోండి చంపేస్తామని ఆ మహిళ ఏడుస్తున్నదంటే అంతకంటే దారుణం ఏముందండి KHAMMAM నగరంలో, అభ్యుదయ KHAMMAM జిల్లాలో, ఆదర్శ KHAMMAM జిల్లాలో, KHAMMAM హెడ్ క్వార్టర్ లో ఇది పరిస్థితి. ఇప్పటికీ వీళ్ళు బీఆర్ఎస్ తరఫున వీళ్ళ మీదకి వచ్చే వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళని, ఒక కార్పొరేటర్ ఉన్నాడని, వెంపటి వాళ్ళు ఉన్నారని చెప్తున్నారు. ఏదేమైనా వీళ్ళది న్యాయమో కాదో ఇంకా నేను కూడా పరిశీలిస్తాను. వీళ్ళదే న్యాయమైతే వీళ్ళ జోలికి వస్తే వాళ్ళ అంతు చూడటానికైనా నేను సిద్ధంగా ఉంటానని తెలియజేస్తున్నాను. కాబట్టి ఒకవేళ వాళ్ళది న్యాయమైతే కూడా మా ఇదే యూట్యూబ్ ఛానల్కి వచ్చి చెప్పి ఏది సరైందో చెప్తే కూడా దాన్ని కూడా యూట్యూబ్ లో పెడతాము. ఏది సరైందైతే అది చట్ట పరిధిలో ప్రజాస్వామ్యయుతంగా పరిశీలించుకోవాలి తప్ప ఇంటి మీద పోయి దౌర్జన్యం అంటే ఎవరికి కండ బలం ఉంటే, ఎవరికి డబ్బు బలం ఉంటే, ఎవరికి అధికార బలం ఉంటే వాడిదే పెత్తనమా?
కాదు కదా, అట్లా చేయడానికి వీల్లేదు కదా. కాబట్టి ఈ రోజు 8/1/2024 ఈ రోజు మధ్యాహ్నం ఉదయం 10ంటికి మాట్లాడుతున్నాం. ఈ క్షణం నుంచి వీళ్ళ ఇంటి మీదకి దౌర్జన్యంగా పోతే మాత్రం సంబంధిత పోలీసులకి, రెవెన్యూ వాళ్ళకి కూడా ఫిర్యాదిస్తాం. అదే చర్యలు వాళ్ళు తీసుకోకపోతే అధికారుల మీద కూడా చర్యలు తీసుకునే విధంగా నేను సహకరిస్తాను. ఈ ఏడ్చుకుంటూ నా దగ్గరికి, నేను చిన్నవాడినైనా నా దగ్గరికి వచ్చిన ఈ కుటుంబాన్నే నేను ఆదుకోకపోతే నా యొక్క ఆలోచనే వృధా. కాబట్టి నేను కూడా మీరు నాగేశ్వరరావు గారు లాంటి వాళ్ళు ఏ లక్ష్యం కోసం, ఏ సిద్ధాంతం కోసం పనిచేశారో అదే సిద్ధాంత భావాలతోటి ఎదిగిన వాడిని కాబట్టి ఖచ్చితంగా ఈ కుటుంబానికి న్యాయం చేయకపోతే నేను నేర్చుకున్న దానికి కూడా అర్థం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ కుటుంబానికి మా అమ్మలాగా, మా బ్రదర్స్ లాగా వీళ్ళకి తోడుగా ఉంటానని, మా అక్క చెల్లెలాగా నేను చూసుకుంటానని, వీళ్ళ జోలికి పోతే నేను ప్రత్యక్షంగానైనా దిగుతా. కొంతమంది పెద్దలు విమర్శించినా పర్వాలేదు, పెద్దలు చెప్పింది ఏంటంటే ప్రత్యక్షంగా ఎళ్లకు తప్పనిసరి అయితే తప్ప అన్నారు. కానీ అక్కడ చనిపోయే పరిస్థితి ఉందని, బాధపడే పరిస్థితి ఉందన్న తర్వాత కూడా నేను చలనం లేకపోతే ఉపయోగం లేదు. కాబట్టి నా యొక్క బాధ్యతని భారత పౌరుడిగా విద్య ధర్మాన్ని, మానవ ధర్మాన్ని ప్రదర్శించడానికి నేను వీరికి సహకరిస్తానని భరోసా ఇస్తూ, ఈ వీడియోని చూసిన వాళ్ళంతా కూడా ఇటువంటి KHAMMAM లో కానీ రాష్ట్రంలో కానీ జరగకుండా ఎక్కువ మందికి షేర్ చేసి ఇటువంటి న్యాయమైన బాధితులు చట్టపరమైన హక్కులుండి తర్వాత అర్హతలుండి న్యాయమై మా దగ్గరకు వస్తే మీ అందరికీ నేను సహకరిస్తానని, తోడుగా, తమ్ముడుగా, అన్నగా, కొడుకుగా ఉంటానని తెలియజేస్తూ ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసి తెలియజేయవలసిందిగా. నా పేరు KOINNI VENKANNA, నా ఫోన్ నెంబర్ 8985847634. నమస్తే.